Jangaon జిల్లా పాలకుర్తి మండలం లక్ష్మీనారాయణపురంలో నేలమట్టమైన పంటలను పరిశీలించారు మాజీ మంత్రి Errabelli Dayakar Rao. చేతికొచ్చిన పంట కల్లెదుటే నీటిపాలవ్వడంతో కన్నీరు మున్నీరవుతున్న రైతుల గోడును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులు సర్వం కోల్పోయారని అన్నారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ రిజ్వాన్ షేక్ బాషాకి రైతుల పక్షాన వినతి పత్రం అందజేశారు.
ఇప్పటికే మొలకెత్తింది, ఆగమైంది. దీనికి ప్రభుత్వమే కారణం. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మీరు చేయబట్టే నష్టం జరిగింది. కేసీఆర్ గారు 3 ఏళ్ల కింద పంట నష్టం కొద్దిగా జరుగుతలేదు. నర్సంపేట కానీ, ఏటూరు నాగారం కానీ, మహబూబాబాద్ జిల్లాలో కానీ 2 సార్లు వచ్చింది. రైతుల దగ్గర పోయింది, స్వయంగా నడుచుకుంటారు. రైతుల దగ్గర పోయి వాళ్ళ బాధ విన్నాడు. బాధ విని 4,000 ఉండే గతంలో 4,000 ఉన్నదాన్ని 10,000 ఒకటేసారి ఎకరాన నష్టపరిహారం ప్రకటించారు. అది కూడా నష్టం ఎంత జరిగింది? 10-20% జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నిర్లక్ష్యం వల్ల, యూరియా బస్తాలు ఇవ్వకపోవడం వల్ల 15 రోజులు ఎక్కువ రోజులు అవటం అయింది, దిగుబడి తక్కువ వచ్చింది, ఇబ్బంది పడ్డారు. నీ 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 నువ్వే కారణం. పోయినసారి మాకు ఇక్కడ దేవాలయం నీళ్ళు రాలేదు, మొత్తం పొలాలన్నీ ఎండిపోయినాయి. అన్నిట్లా రేవంత్ రెడ్డి ఈ నిర్లక్ష్యం వల్ల జరిగింది. నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నా, రైతుల క్షమాపణ చెప్పు, పంట నష్టం 25,000 ఇవ్వాలి, ప్రతి గింజ కొనాలి. మొలికెత్తిందనో గిరికెత్తిందనో నువ్వు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయ. మొక్కజొన్నలు కూడా దెబ్బతిన్నాయి. ఇక కాటన్ అయితే ఘోరం. కాటన్ నువ్వు చేయబట్టే. నువ్వు చేసావా ఈ నెల రోజులు బట్టి? ఏ ఎమ్మెల్యే అయినా మాట్లాడాడా? నేను దయచేసి ప్రెస్ మీడియా వాళ్ళని కూడా రివ్యూ చేసుకోమని, మీరే ఉన్నారు ఇక్కడ సాక్ష్యం. మేము ఎన్నిసార్లు మీటింగ్ పెట్టాం, ఒడ్లు రాకముందే, వరి గోయక ముందే మీటింగ్లు పెట్టాం. సీసీ వాళ్ళతో మాట్లాడేది, మిల్లులతో మాట్లాడేది.